హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో 100 రూపాయలతో ఒక సంవత్సరంలో 1,00,000 రూపాయల అప్పుని ఏ విధంగా తీర్చొచ్చో ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అలానే కామెంట్ సెక్షన్లో సత్యవతి గారు అడిగారండి, ఒక సంవత్సరంలో 1,00,000 రూపాయల అప్పుని ఏ విధంగా తీర్చాలో ఒక చిన్న ఐడియా తెలియజేయమని. రోజుకి కూలీ వచ్చేసి 800 నుండి 1000 రూపాయల వరకు ఉంటుంది అని చెప్పేసి అన్నారండి. మరి ఇవాల్టి వీడియోలో ఒక సంవత్సరంలో 100 రూపాయలతో మొదలుపెట్టి 1,00,000 రూపాయల వరకు అప్పుని ఏ విధంగా తీర్చొచ్చు అనేది ఒక ఐడియా రూపంలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సత్యవతి గారు 800 నుండి 1000 రూపాయల వరకు రోజు కూలీ వస్తుందన్నారు కదా. నేను 800 నుండి అలానే 1000 రూపాయల నుండి ఈ రెండు కాకుండా మధ్య రకంగా 900తో నేను ఒక ఐడియా చెప్పాలి అనుకుంటున్నానండి. అలానే మీకు వర్క్ ఉన్నప్పుడు వర్క్ లేనప్పుడు కూడా ఈ మనీతోనే అడ్జస్ట్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా అన్నారండి. ఈ మనీతోనే ఇంటి ఖర్చులు, 1,00,000 రూపాయల అప్పు ఇవన్నీ కూడా తీర్చాలేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి మీకు రోజు వచ్చే ఈ మనీతోనే ఏ విధంగా మీరు ఇంటి ఖర్చులకి, అలానే ఉన్న అప్పును తీర్చుకోవటానికి, అలానే వర్క్ లేనప్పుడు ఇంటి ఖర్చులకి ఉండేటట్టు 3 రకాలుగా 3 డబ్బాల పొదుపు పద్ధతిలో ఈ ఐడియా అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. రోజుకి 900 రూపాయలు అంటే ఇంచుమించు వారానికి అంటే 6 రోజులే వేస్తున్నానండి. ఆదివారం తీసేస్తున్నాను, మరి మీకు హాలిడే ఉంటుందో ఉండదో తెలీదు, కానీ నేనైతే 6 రోజులకే వేస్తున్నానండి. వారానికి మనకి 5,400 రూపాయలు అవుతుందండి. రోజుకి 900 చొప్పున. నెలకు వచ్చేసి 21,600 రూపాయలు అవుతుందండి. ఇలా ప్రతి నెల కూడా 21,600 రూపాయలతో మీరు ఇంటి ఖర్చులను చూసుకోవాలి, 1,00,000 రూపాయల అప్పును తీర్చాలి, అది కూడా ఒక సంవత్సరంలో తీర్చాలి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు నేనైతే 21,600కి బడ్జెట్ ప్లాన్ అయితే ఏమీ వెయ్యట్లేదు, కానీ ఎందుకంటే మీకు డైలీ వస్తుంది కదా మనీ, కాబట్టి అంటే ప్రతిరోజు కూలీ వస్తుంది కదా, ఆ మనీతోనే నేను మీకు ఒక ఐడియా రూపంలో తెలియజేద్దాం అనుకుంటున్నానండి.
అంటే 6 రోజుల సేవింగ్ అనుకోండి, ఆదివారం తీసేద్దామండి. ఒకవేళ ఆదివారం కూడా మీకు హాలిడే లేకుండా ఆ కూలి పని ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే కనుక ఆ రోజు కూడా మీరు మనీ వేసుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతానికి ఇక్కడ ఆదివారం హాలిడే కింద తీసేస్తున్నాను, సండే హాలిడే కింద తీసేస్తున్నాను. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక 3 డబ్బాలు అయితే తీసుకోండి. ఒక డబ్బా వచ్చేసి సేవింగ్స్కి, అండ్ రెండో డబ్బా అంటే ఖర్చులండి. 2 డబ్బాలు రెండు కూడా ఖర్చులకే. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నానండి. మీకు లాస్ట్లో మళ్ళీ డబ్బాలో ఎలా వేయాలో చెప్తాను. ఇప్పుడైతే ఈ ఐడియా అప్పు తీర్చడానికి ఖర్చులకి ఎలా అనేది ఇప్పుడు చూద్దాము. మనకి ఎలాగో వారానికి 7 రోజులు అందరికీ తెలిసిందే. ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం వరకు కూడా 7 రోజులు అంతే కదా. ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని 7 రోజులు. మీరు ఫస్ట్ సోమవారం ఏం చేస్తారంటే మీకు కూలీ వచ్చింది కదా, కూలీ రాగానే 100 రూపాయలు సేవింగ్స్ డబ్బాలో వేసేసుకోండి. అలానే 500 వచ్చేసి ఖర్చుల డబ్బాలో వేయండి. అలానే మీకు 1000 రూపాయలు వచ్చింది అనుకోండి, 400 రూపాయలు వచ్చేసి మూడో డబ్బాలో వేయండి. అలానే మంగళవారము 200 వచ్చేసి సేవింగ్స్లో వేయండి. అలానే 400 వచ్చేసి ఖర్చులలో వేయండి. మీకు అర్థమవుతుందండి? సేవింగ్స్ 100 100 100 పెంచుకుంటూ వెళ్తున్నాము, ఖర్చులు 100 100 100 తగ్గించుకుంటూ వస్తున్నామండి. అలానే మీకు ఎక్స్ట్రా మనీ ఉంది కదండి, అంటే 1000 రూపాయలు వచ్చినప్పుడు ఇంకా 400 మిగులుతుంది కదా, ఆ 400 400 కూడా మీరు వేరే డబ్బాలు అయితే వేయండి. అలానే బుధవారం కూడా ఒక 100 రూపాయలు పెంచి సేవింగ్స్లోకి వేస్తారు, ఖర్చులలో ఒక 100 తగ్గించి సేవింగ్స్లో వేస్తారు. ఈ 400 కామన్ అండి. 1000 రూపాయలు కూలీ వచ్చిన రోజు ఈ 400 కూడా మీరు కామన్గా అదే డబ్బాలో వేయండి. ఒకవేళ 800 కూలీ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకొక 200 తగ్గించి 200 మాత్రమే వేస్తారు. 900 కూలీ వచ్చింది అనుకోండి, 100 పెంచి 300 వేస్తారనమాట. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. ఇలాగా 6 రోజులు కూడా మీరు చక్కగా సేవింగ్స్లో 100 రూపాయలు 100 రూపాయలు పెంచుకుంటూ వెళ్తారు, ఖర్చులలో 100 రూపాయలు 100 రూపాయలు తగ్గించుకుంటూ వస్తారు. రెగ్యులర్గా ఉండే ఖర్చులు మాత్రం సమానంగా, అంటే మీకు 1000 రూపాయలు వస్తే 400 వేస్తారు, 900 వస్తే 300 వేస్తారు, 800 వస్తే 200 వేస్తారు. ఇక్కడ నేను అన్నీ కూడా 400 వేసి చూపిస్తున్నానండి, అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పేసి. ఇప్పుడు మనకి సేవింగ్స్కి ఎంత అవుతుందంటే, అంటే ఈ సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము వేసాం కదండి. 100, 200, 300, 400, 500, 600. ఒక వారానికైతే ఎంత అవుతుందో చూద్దామండి. మనకి ఒక వారానికి గాను 2100 అయితే అవుతుందండి సేవింగ్స్ బాక్స్లో. ఈ సేవింగ్స్ బాక్స్ అస్సలు మీరు కదపకండి. ఈ సేవింగ్స్ బాక్స్ని ఎంత ఇబ్బంది అయినా సరే కదపకుండా ఉండడానికే ట్రై చేయండి. మీకు ఖర్చులకి 2 బాక్సులు పెట్టుకోమని చెప్పేసి అన్నాను కదా, అందులో మీరు సేవింగ్స్లో 1000గా మిగిలినటువంటి మనీ 1500 అవుతుందండి. మీరు రెగ్యులర్గా అంటే ప్రతిరోజు కూడా 1000 రూపాయలు వస్తే 400 వేస్తారు అని చెప్పేసి అన్నాను కదా, అవి వచ్చేసి 2400 రూపాయలు అవుతాయండి. మీకు రెగ్యులర్గా ఉండే ఖర్చులను ఏమొచ్చేసి ఈ 2400తోనే ఖర్చు పెట్టండి వారానికి. ఈ 1500 ఏమొచ్చేసి మీకు ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదండి, వాటి కోసం యూజ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎక్స్ట్రా ఖర్చు ఏమీ అవ్వలేదనుకోండి, సేవింగ్స్లోకి వేసేసుకోండి. అంటే ఈ సేవింగ్స్లోకి కాదు, ఇది అప్పుకి మీరు విడిగా సేవింగ్స్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు మీరు అప్పుకి ఎంత అవుతుందో చూద్దామండి. నెలకి 4 వారాలు కాబట్టి 4 × 2100 అంటే మీకు నెలకు వచ్చేసి 8400 రూపాయలు అవుతుందండి. మీరు ఇదే పద్ధతి ఫాలో అయినట్లయితే మీకు ఒక్క సంవత్సరానికి 1,00,800 రూపాయలు అయితే అవుతుందండి. మీరు ఇలా ఇంట్లోనే డబ్బాలోనే మెయింటైన్ చేస్తాము అంటే చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. లేదు ఏదో ఒక అవసరం వచ్చి ఖర్చు పెట్టేస్తాము ఈ 2100ని అనుకుంటే మీరు బ్యాంకులో ఒక అకౌంట్ తీసుకుని ప్రతి వారము కూడా, అంటే ఉదాహరణకు మీరు సోమవారం మొదలుపెట్టారండి, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం కూడా మనీ వేసేశారు. కానీ ఆదివారం బ్యాంకులు సెలవు కదండి, మళ్ళీ తిరిగి సోమవారం వెళ్ళి 2100 బ్యాంకులో అకౌంట్లో వేసేసుకోండి. అప్పుడు మీకు నెలకి 8400 అవుతాయి. ఇలా సంవత్సరం మీరు కనుక బ్యాంక్ అకౌంట్లో మెయింటైన్ చేయగలిగితే మీరు 1,00,000 రూపాయల అప్పుని తీర్చేసినట్టేనండి. లేదు అంటారా, బ్యాంకులోనే ఆర్డీ కట్టుకోండి. మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ప్రతి నెల కూడా ఒక సంవత్సరం పాటు ఆర్డీ కడతాము అని చెప్పేసి మీరు అడగండి, వాళ్ళే మీకు అన్నీ కూడా ప్రాసెస్ ఏంటి అనేది చెప్తారు. కాకపోతే ఒక అమౌంట్ అనుకుంటే ఆ అమౌంట్ మాత్రం ఖచ్చితంగా కట్టాల్సిందేనండి. లేదు అనుకుంటే చక్కగా చీటీ వేసుకోండి. 10 నెలల చీటీ వేసుకున్నా సరే మీకు 10 నెలల్లో మీరు చక్కగా 1,00,000 రూపాయల్ని అప్పు అయితే తీర్చేయచ్చండి. లేదు అంటారా, 8400లో ఇంకొక 1600 వేసుకుని ప్రతి నెల కూడా అప్పుడు 15,000 అవుతాయండి. మీరు చక్కగా 15,000 మీరు ఎవరికైతే అప్పు ఉన్నారో వాళ్ళకి ప్రతి నెల 15,000 కడుతూ వచ్చారనుకోండి, మీకు వడ్డీ కూడా కొంచెం తగ్గుతుంది కదా. అంటే ఈ నెలలో 10,000 కట్టారండి, వచ్చే నెలలో మీరు 90,000 కట్టాలి కదా. అసల్లో 10,000 పోతే 90,000 కట్టాలి, అప్పుడు వడ్డీ తగ్గుతుంది. అలానే వచ్చే నెలలో కూడా 10,000 కట్టేశారండి, మూడో నెలలో 80,000 కట్టాలి. మీరు అలా కూడా ట్రై చేయొచ్చండి. మీ అవైలబిలిటీని బట్టి మీకు ఏది నచ్చితే అలా ఫాలో అవ్వచ్చండి. చక్కగా బ్యాంకుల అకౌంట్ తీసుకుని బ్యాంకులో ప్రతి వారము జమ చేస్తాము అంటే అలా కట్టుకోవచ్చు. లేదంటే 1 ఇయర్కి ఆర్డీ పే చేస్తామంటే ఆర్డీ పే చేయొచ్చు. లేదంటే చక్కగా చీటీ వేసుకుని 10 నెలల్లో అప్పు తీర్చేస్తామంటే అలా కూడా ఇవ్వచ్చు. లేదు ప్రతి నెల 15,000 తీసుకెళ్ళి అప్పు ఇచ్చిన వాళ్ళకే కట్టేస్తాము అంటే అలా కూడా కట్టచ్చండి. అది మీ అవైలబిలిటీని బట్టి మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి. ఇప్పుడు మీకు ఇంకొంచెం అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఇలా 3 డబ్బాలతో అయితే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు మీకు 3 డబ్బాలు పెట్టాను కదండి. ఇది సేవింగ్స్ డబ్బా అండి, అంటే అప్పు కట్టేటటువంటి డబ్బా అనమాట. ఇది ఎక్స్ట్రా సేవింగ్స్ డబ్బా, మనకి ఎప్పుడైనా అధిక ఖర్చులు వచ్చినప్పుడు వాడుకోవడానికి డబ్బా అనమాట. ఈ చివరి డబ్బా ఉన్నది చూసారా, అది మాత్రం రెగ్యులర్గా మనకి ప్రతిరోజు ఉండేటటువంటి ఖర్చులకి వాడుకునేటువంటి డబ్బా అనమాట. ఇలా 3 రకాలుగా 3 డబ్బాలు పెట్టామండి. ఆల్రెడీ చెప్పాను కదా, సోమవారం 100 వేసామండి, 500 వచ్చేసి ఎక్స్ట్రా సేవింగ్స్లో వేసాము. రెగ్యులర్గా మనకి 400 మిగులుతాయి కాబట్టి అవి మన ఇంటి ఖర్చులకి అని చెప్పేసి వేసామండి.
మీరు ఎంత కష్టం వచ్చినా సరే ఈ చివరనున్న డబ్బా అంటే ఫస్ట్ వేసాను చూడండి అప్పుకి అని చెప్పేసి, ఈ డబ్బాను మాత్రం ఎంత కష్టం వచ్చినా తీయకుండా ఉండడానికే ట్రై చేయండి ఈ డబ్బులు మాత్రం. ఎందుకంటే ఇది మనం అప్పు కట్టాలి కాబట్టి ఇది అప్పుకే. ఇది వచ్చేసి ఎక్స్ట్రా సేవింగ్స్ అండి. ఒకవేళ మనకి ఈ 400 సరిపోవట్లేదు అంటే 400 అంటే 2400 కదండి వారానికి. ఈ 2400 మీకు వారంలో సరిపోవట్లేదు అనుకున్నప్పుడు ఈ డబ్బాలో, ఈ ఎక్స్ట్రా వేసినటువంటి డబ్బాలో తీసి ఖర్చు పెట్టుకోవచ్చు అనమాట. లేదనుకోండి మీకు ఆ నెల ఖర్చులేమీ రాలేదు, అధిక ఖర్చులేమీ లేవు, ఎప్పుడు మీకు ఉండే ఖర్చులే ఉన్నాయి అని చెప్పి అనుకుందామండి. ఆ మనీని మీరు సేవింగ్స్లోకి వేసుకోండి. అలా సేవింగ్స్లోకి వేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఎప్పుడైనా పని లేనప్పుడు, వర్క్ లేనప్పుడు ఆ మనీ యూజ్ అవుతుంది మీ ఇంటి ఖర్చులకి. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.